ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర చరిత్రలోనే తొలిసారి రాష్ట్రపతి కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. దానికి సంబంధించిన వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రాష్ట్రపతి కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. వివరాలు చూస్తే దేశంలో వివిధ రంగాల్లో సేవలు అందించిన మహనీయులకు అందించే భారతరత్న పురస్కారాలను శనివారం కేంద్రం అందజేసింది. వీరిలో కర్పూరి ఠాకూర్, పివి నరసింహారావు, అలాగే చౌదరి చరణ్ సింగ్, ఎంఎస్ స్వామినాథన్కు కేంద్రం భారతరత్నాలను శనివారం అందజేసింది. అయితే నేడు ఎల్కే అద్వానీకి రాష్ట్రపతి భారతరత్నాన్ని అందజేయనున్నారు. ఇక్కడ ఏంటంటే నేడు స్వయంగా ఇంటికి వెళ్ళి ఎల్కే అద్వానీ గారి ఇంటికి వెళ్ళి భారతరత్నాన్ని అందజేయనున్న రాష్ట్రపతి, స్వయంగా రాష్ట్రపతి గారే ఎల్కే అద్వానీ గారి ఇంటికి వెళ్ళి ఈ భారతరత్నాన్ని అయితే కనుక అందచేయబోతున్నారు. ఉదయం 11 గంటలకు అద్వానీ నివాసంలో అవార్డును రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ప్రదానం చేయనున్నారు. అయితే ఎందుకు అని చూసుకున్నట్లయితే అనారోగ్య కారణాల వల్ల అద్వానీ గారు బయటికి రాలేని పరిస్థితుల్లో ఉన్నారు. దీంతో నేరుగా అద్వానీ ఇంటికే వెళ్ళి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు భారత రత్నాన్ని ప్రదానం చేయనున్నారు. రాష్ట్రపతి గారితో పాటు ప్రధాని నరేంద్ర మోదీ గారు, అలాగే వారితో సహా పలువురు ప్రముఖులు అద్వానీ గారి నివాసానికి వెళ్ళి ఈ యొక్క భారత రత్నాన్ని అయితే కనుక అందచేయనున్నారు.